ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, ఆనందమయ భగవాన్ హే ప్రేమమయ భగవాన్ ఓ భగవాన్ సాయి భగవాన్. ఆనందమయ భగవాన్ హే ప్రేమమయ భగవాన్ ఓ భగవాన్ సాయి భగవాన్. హే కరుణానిధే ప్రభు సాయిరామ్, కృపానిధే దీనోం కే ప్రాణ్, ले लो मुझे शरण लगा लो मुझे, దయా కరో భగవాన్ ముझे కృపా కరో భగవాన్. దీని భావం ఏమంటే, ఆనందము మరియు ప్రేమతో నిండిన సాయి భగవాన్, హే కరుణానిధే ప్రభు సాయిరామ, దీనుల ప్రాణాలు రక్షించే కృపాసాగర, మీ పాదాల వద్దకు నన్ను చేర్చుకోండి, దయతో మీ కృపను నాపై చూపండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఆనందమయ భగవాన్ హే ప్రేమమయ భగవాన్. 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 ఓ భగవాన్ సాయి భగవాన్, ఆనందమయ భగవాన్ హే ప్రేమమయ భగవాన్. ఆనందమయ భగవాన్ హే ప్రేమమయ భగవాన్. హే కరుణానిధే ప్రభు సాయి కరుణానిధే ప్రభు సాయి కృపానిధే దీనోं के ప్రాణ్, కృపానిధే దీనోं के ప్రాణ్. आओ ప్రభు ముझे శరణ లగా లో, ప్రభు ముझे శరణ లగా లో. దయా కరో భగవాన్, దయా కరో భగవాన్. ముझे కృపా కరో భగవాన్, ముझే కృపా కరో भगवान। आनंदमय भगवान, हे प्रेममय भगवान।
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.